ప్రాంతాల్లో గ్రామాలని.
తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై వి ప్రకాష్ తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పించారు. తెలంగాణ వాడినని చెప్పుకోవడానికి కూడా రేవంత్ రెడ్డికి సిగ్గుండాలంటూ ఆయన ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఇంత గొప్ప తెలంగాణను ఒక దౌర్భ దౌర్భాగ్యుడి చేతిలో పెట్టిన ఫలితం ఇదేనని ప్రజలు అనుకుంటున్నారని అన్నారు. తన కుమారుడిపై వ్యాఖ్యలు చేశారన్న కారణంతో ఒక మీడియా సంస్థను జైలుకు పంపించిన రేవంత్ రెడ్డి అంత ఓర్పులేని వ్యక్తి ఇతరులపై ఎలా మాట్లాడగలడని ప్రశ్నించారు. ప్రజాస్వామ్యంలో భిన్న అభిప్రాయాలను సహించలేని వ్యక్తి రాష్ట్రాన్ని పాలించడం దురదృష్టకరమన్నారు.
సొంత లాంగ్వేజ్లో మాట్లాడినట్టుగా మాట్లాడండి. మీ మేధావులు, తెలంగాణ మేధావులు ఎట్లా చూస్తారు సార్ దాన్ని?
అంటే చాలా బాధ అనిపిస్తున్నది. ఎందుకంటే ఒక బాధ్యతాయుతమైన స్థానంలో ఉన్నవాడు, ఒక నిరక్షరాస్యుడైనా ఏం చదువుకోని వాడైనా సీటు యొక్క డెకోరంను కాపాడాలి, గౌరవాన్ని కాపాడాలి. అంత దరిద్ర భాష మాట్లాడేవాడు ముఖ్యమంత్రి ఎట్లున్నాడు, ఇతన్ని ఎట్లా చేసింది ప్రజలు అంటే కడుక్కో, ఫినాయిల్ పెట్టి కడుక్కొని ఇంకోసారి ఇటువంటి భాష మాట్లాడనని చెప్పి ప్రజల ముందు కమిట్గా. ఇప్పటిదాకా నువ్వు ఎన్నైతే బూతులు తిట్టినావో కేసీఆర్ గారికి ఒక లెటర్ రాయి, నీ ముఖం చూడడానికి ఆయన ఇష్టపడాడు కాబట్టి లెటర్ రాసి ఇప్పటిదాకా నేను అమర్యాదగా మాట్లాడినా, నా నోటిని శుద్ధి చేసుకున్న ఫినాయిల్తోని నేను ఇంకోసారి మిమ్మల్ని అనను అని చెప్పి ఆయనకు ఒక లేఖ రాయి, రాస్తే అప్పుడు వచ్చి కూర్చుంటాడు. ఇంత సంస్కారం లేనివాడిని నాకే ఆయన ముఖం చూడడానికి ఇష్టం ఉండదు. ఆయన టీవీలో మాట్లాడుతుంటే నాకు ఒక్క నిమిషం కూడా వినడానికి మా మనసు ఒప్పదు. కేసీఆర్ గారు వచ్చి ఆయన ముందర కూర్చుంటాడా? కేసీఆర్ గారు ఎక్కడ, రేవంత్ రెడ్డి ఎక్కడ? ప్రజలు బుద్ధి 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 గడ్డి తిని ఎన్నుకున్నారు రేవంత్ రెడ్డిని, చెప్పులతో కొట్టుకుంటాను ఎన్నుకున్నందుకు.
అని ఎలక్షన్స్ కూడా తీసుకొస్తున్నాడు కదా సార్, బై ఎలక్షన్స్ మొత్తం మేమే గెలుస్తున్నాం ఇంకా అది.
మరిన్ని డీటెయిల్స్తో మళ్ళీ కలుద్దాం. Stay tuned to A one T V Telugu News.